అయోధ్యలో విధ్వంసం సృష్టిస్తాం, సీఎంను చంపేస్తాం. ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ స్టోరీ గురించే ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల 22న అంటే రేపు అయోధ్యలో జరిగే రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో విధ్వంసం సృష్టిస్తాం, అలాగే ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ను చంపేస్తామని ఖలిస్తానీ ఉగ్రవాది గురు పత్వత్ సింగ్ పన్ను వార్నింగ్ ఇచ్చాడు. అయితే అయోధ్యలో ముగ్గురు ఖలిస్తానీ సానుభూతులను శుక్రవారం యూపీ పోలీసులు అరెస్ట్ చేయడంతో ఈ మేర పన్ను హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఖలిస్తానీ ఉగ్రవాది సిఖ్స్ ఫర్ జస్టిస్ అధినేత గురు పత్వత్ సింగ్ పన్ను మాట్లాడిన ఆడియో బయటకు వచ్చింది. ఇక ఉత్తరప్రదేశ్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ అరెస్ట్ చేసిన ముగ్గురు ఖలిస్తానీ సానుభూతులను భద్రతా ఏజెన్సీలు వేధింపులకు గురి చేయొద్దని గురు పత్వత్ సింగ్ పన్ను పేర్కొన్నారు. బ్రిటన్కు చెందిన ఓ నంబర్ నుండి ఈ రికార్డు మెసేజ్ వచ్చినట్లు యూపీ ఐటీఎస్ అధికారులు తెలిపారు. నిఘా వర్గాల సమాచారం మేర ఖలిస్తానీలతో సంబంధం ఉందన్న ఆరోపణలతో యూపీ యాంటీ టెర్రరిస్ట్ విభాగం అరెస్ట్ చేసిన ముగ్గురు యువకుల్లో ఒకరు రాజస్థాన్కు చెందిన సీకర్ వాసి ధరంవీర్గా గుర్తించారు. అయితే ఇటీవలే గణతంత్ర దినోత్సవం రోజున పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ మాన్ను సైతం హత్య చేస్తామని బెదిరిస్తూ ఖలిస్తానీ ఉగ్రవాది గురు పత్వత్ సింగ్ పన్ను ఇటీవల ఓ వీడియోను రిలీజ్ చేశారు.